రాంగ్ అడ్రస్కి వచ్చినాడు. ఆడు మరి ఆడు ఆల్రెడీ ఆడి పరిస్థితి పక్షపాతం ఉంది, పక్షవాతం ఉంది, పక్షవాతం ఉంది కాబట్టి ఆయనకి ఇంకేం ఫిజికల్ డోస్ వల్లే. నాకు పెద్దాం అనుకున్నారా, ఇంకేమైనా దురుద్దేశంతో వచ్చినావా? సో ఇప్పుడే నేను West Zone Task Force inspector గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి పంపిస్తున్నా సార్ వారిని మర్యాద పూర్వకంగా బాగా చూసుకుంటారు టాస్క్ ఫోర్స్ వాళ్ళు. మరి వీడి చరిత్ర కూడా ఇట్లా ఎంతమంది అమాయకులను మోసం చేసిండో. మరి ఇది ఒక చైన్ లింక్ ఉంటుంది. ఇది కర్ణాటక ముఖ్యంగా యువకులకు ఒకటి చెప్తున్నా, ఇట్లాంటి దాంట్లో నాగమణి అని, గూగుల్ గాగుల్స్ అని, ఈ ఆర్పి అని చాలా రకాల మోసాలు జరుగుతుంటాయి. సో అత్యాశకు పోయి బెట్టింగ్ యాప్స్ లెక్కనే ఇవి కూడా. కాబట్టి ఇది బాగా నమ్మిస్తారు, చూస్తానికి ఎడ్డోళ్ళ లెక్క ఉంటారు కానీ నమ్మిస్తారు. ఇట్లాంటి వాటిలల్లో కూడా ఎవరు కూడా దయచేసి ఇలా ఉచ్చులో పడకూడదు. మీకు మెసేజ్ చేయడానికే వచ్చిండేమో, పోయి పోయి రాంగ్ అడ్రస్కి వచ్చిన్నాడు. సూపర్ ఉన్నాడు, టీ షర్ట్ ఈ షర్ట్ జబర్దస్త్ తయారైనా పొద్దున్నే పక్కన చేద్దామన్నా. వీళ్ళకు సైంటిస్ట్ కూడా ఉంటాడు, ఫారినర్ ఉంటాడు. ఆడు BMW వస్తాడు, కోట్ వేసుకుని వస్తాడు. ఇక మొత్తం సెటప్ పెద్ద టీం ఉంటుంది. ఇది ఒక టీం ఉండదు, ఇది మంచి టీం ఉంటుంది, టీం వర్క్ ఉంటుంది. ఈ శ్రద్ధ ఏదో చదువులో పెడితే అలా ఐపీఎస్ ఐఏఎస్ అయిపోతారు ఆయన.
సగం పెట్టేసి.
బెటర్ ఎంత అమాయకంగా నట్టు అని ఫేస్ జూమ్ చేయి నాయనా, అని ఫేస్ జూమ్ చేయి. ఆయనకి ఏడుపు వస్తుంది. అది ఎంతమంది నేర్పించింది ఆడు ఇప్పుడు ఏడుస్తుంది. అట్లా దొంగ ఏడుపు లేదు. 420 గాళ్ళని నమ్మొద్దు, క్రిమినల్ అన్నా నమ్మొచ్చు కానీ 420 గాళ్ళని నమ్మొద్దు. సో ఇప్పుడు ఆయనకి మంచి రాజమర్యాదలు చేయడానికి టాస్క్ ఫోర్స్ ఆఫీస్కి పంపిస్తున్న రాజమర్యాద ఎవరు అనేది.